Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి ఇంకా దీక్షితుల గారి కోసం అని చెప్పేసి అడవిలోకి వెళ్ళాలనుకుంటుంది. కానీ అక్కడ గేట్ దగ్గర పోలీసులు లక్ష్మిని ఆపేస్తారు. ఇక లక్ష్మి, నేను ఎలా అయినా వెళ్ళి దీక్షితుల గారిని కలిసి మిత్రగారికి ఉండే గండం ఏంటో తెలుసుకోవాలి. అవును, నా మనసు ఎందుకునో కీడు శంకిస్తుంది. ఎలా అయినా సరే నేను దీక్షితుల గారిని కలవాలి. లేకపోతే 2 రోజులు దీక్షితుల గారిని కలవకుండా మాట్లాడకుండా నేను ఉండలేను. ఏదో ఒకటి నేను దీక్షితుల గారి నుంచి తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక లక్ష్మి పోలీసులు ఫోన్ మాట్లాడుకుంటూ ఇక పక్కకి తిరిగి ఉండడంతో ఒక్కసారిగా వాళ్ళు కళ్ళు కప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కానిస్టేబుల్ లోపలికి వెళ్ళిపోయిన లక్ష్మిని చూస్తాడు. ఒక్కసారిగా సార్ సార్, ఒక అమ్మాయి లోపలికి వెళ్ళిపోతుంది సార్. ఏంటి అమ్మాయి వెళ్ళొద్దని చెప్పినా పులులు ఉంటాయని చెప్పినా లోపలికి వెళ్ళిపోయిందేంటి? ఈ అమ్మాయి ఈరోజు ఖచ్చితంగా శవమై వస్తుంది. అవును, ఆ పులులకి ఆహారం అయిపోతుంది అని చెప్పేసి పోలీసులు అనుకుంటారు. ఇక ఇంతలోకి సౌందర్య అలాగే మిత్ర ఇద్దరు కూడా ఆ అడవి దగ్గరికి వస్తారు. రాగానే పోలీసులు, ఏంటి మేడం ఎందుకు ఇలా ఈరోజు ఇంత ఇబ్బంది పెడుతున్నారు అందరూ? ఇందాక ఆ అమ్మాయి, ఇప్పుడు మీరు, ఏమైంది సార్? ఎందుకు మాకంటే ముందు ఇంకా ఇక్కడికి ఎవరైనా వచ్చారా? మేము లోపల ఉన్న దీక్షితులు గారిని కలవటం కోసం వచ్చాము. అయ్యో మేడం, దీక్షితులు గారి కంటే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఉంది, అందుకనే ఫారెస్ట్లోకి పంపించాం. ఈ ఫారెస్ట్లో చాలా పులులు ఉంటాయి, ఒక్కసారి లోపలికి వెళ్ళారంటే ఎవరూ తిరిగి రారు. దీక్షితులు గారికి కూడా అదే మాట చెప్పాం. కానీ ఆయన ఈ సంవత్సరం ఈ గుడి ఈ ఉండే అమ్మవారికి పూజ జరిపిస్తారు, అందుకనే ఆయనకి పర్మిషన్ ఇవ్వడంతో మేము పంపించాం. ఇప్పుడు మా మాట వినకుండా ఒక అమ్మాయి కూడా అలాగే మా కళ్ళు కప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మీరు అని వెనకాలనే మిత్ర, వాట్, ఒక అమ్మాయి లోపలికి వెళ్ళిందా? లోపల పుల్లుండే అంటున్నారు మరి? అవును సార్, దాని గురించే మేము కూడా ఆలోచిస్తున్నాం. చూడండి, ఇలా కళ్ళ ముందే ఒక అమ్మాయి ప్రాణం పోవటం కరెక్ట్ కాదు. మీతో పాటు నేను కూడా లోపలికి వెళ్తాను. ఆ అమ్మాయికి మనిద్దరం కలిసి హెల్ప్ చేద్దాము. సార్, మీరు చెప్పింది బాగానే ఉంది, కానిస్టేబుల్ సార్తో లోపలికి వెళ్ళండి అని వెనకాలనే మిత్ర కూడా ఇక లక్ష్మిని లోపలికి వెళ్ళిందని తెలియక లక్ష్మిని కాపాడటం కోసం ఇక లోపలికి వెళ్తాడు. ఇంతలోకి అప్పుడే దీక్షితుల గారితో వెళ్తున్న కానిస్టేబుల్ వాకీ టాకీలోంచి ఇక ఎస్ఐకి కాల్ చేస్తాడు. ఇక ఎస్ఐ ఏమో, ఏంటి ఎక్కడి వరకు వెళ్ళారు మీరు? సార్, మేము గుడి దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి దీక్షితుల గారిని గుడి దగ్గర డ్రాప్ చేసేసి నేను వచ్చేస్తాను. అవునా అని వెనకాలనే ఇక పక్కనున్న అరవింద, ఎస్ఐ గారు ఒకసారి దీక్షితుల గారికి వాకీ టాకీ ఇవ్వమనండి, నేను అర్జెంటుగా ఒక విషయం గురించి మాట్లాడాలి. అవునా మేడం, ఇదిగోండి దీక్షితుల గారికి ఒకసారి ఫోన్ ఇవ్వు అని ఎస్ఐ కానిస్టేబుల్తో అంటాడు. ఇక దీక్షితులు వాకీ టాకీ తీసుకుంటాడు. అరవింద కూడా, దీక్షితులు గారండి, నేను మిత్ర ఇక్కడికి వచ్చాం. మిత్ర ఇప్పుడే అడవిలోకి వచ్చాడు. ఒక అమ్మాయి అడవిలో ఉందంటే మీతో కలిసి మాట్లాడదామని నేను ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే, ఏం మాట్లాడుతున్నావు అరవిందా, అసలు నీకు బుద్ధుందా? కొంచెమైనా ఆలోచన విధానం ఉందా?
అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ఏమైంది దీక్షితులు గారు? లేకపోతే మిత్రని అడవిలోకి పంపించడం ఏంటి? మిత్రకి అసలే ఎన్నో ప్రాణగండాలు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మిత్రని ఈ అడవిలోకి పంపించావా? ఈ అడవిలో చాలా పెద్ద పులులు ఉంటాయి. ఒక క్షణం కూడా నువ్వు ఆలోచించకుండా ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అరవిందా? దీక్షితులు గారు, ఏంటి మీరు అలా అంటున్నారు? అవును అరవిందా, నువ్వు చాలా పెద్ద పొరపాటు చేశావు. మిత్ర ప్రాణాల్ని నువ్వే నీ చేతులారా తీయాలనుకుంటున్నావా? దీక్షితులు గారు, మీరు మాట్లాడుతుంటే నాకు భయంగా ఉంది. మిత్ర ప్రాణానికి గండమా? ఇప్పుడు నేనేం చేయాలి? అర్జెంటుగా మిత్రని అడవిలోంచి బయటికి రమ్మని చెప్పు. అవును అరవిందా, మిత్ర ఒక్క క్షణం కూడా అడవిలో ఉండకూడదు అని చెప్పి దీక్షితులు వాకీ టాకీని ఆఫ్ చేసి, ఎంత పని జరిగింది, ఇప్పుడు మిత్ర ప్రాణాలని ఈ అడవిలో ఉండే పులుల బారి నుండి ఎవరు కాపాడతారు? అయినా ఆ అమ్మాయి ఎవరు? ఎందుకు అడవిలోకి వచ్చింది? ఎందుకు నన్ను కలవాలనుకుంటుంది? ఆ అమ్మాయి లక్ష్మినా అని చెప్పి దీక్షితులు అనుకుంటాడు. అరవింద ఒక్కసారిగా మిత్ర మిత్ర అంటూ ఇక అరవింద కూడా అడవిలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తే ఇక అక్కడున్న ఎస్ఐ, ఏంటి మేడం మీరు చదువుకునే వాళ్ళ ఉన్నారు, చూస్తుంటే మీకు కూడా అర్థం కానట్టుంది, ఈ లోపలికి వెళ్తే చాలా ప్రమాదం. లేదండి, నా కొడుకు మిత్ర లోపల ఉన్నాడు, వాడు లోపల ఉంటే వాడి ప్రాణానికే ప్రమాదం, నేను వెంటనే వాడిని వెనక్కి రమ్మని చెప్తాను, దయచేసి నన్ను పంపించండి ప్లీజ్ ఎస్ఐ గారు అని అంటుంది. సరే మేడం వెళ్ళండి అని వెనకాలనే ఇక మిత్ర కూడా లోపల ఉంటాడు. లక్ష్మి అలాగే అరవింద కూడా లోపలికి వెళ్తుంది. ఇంకా ఒక పక్కన లక్ష్మి దీక్షితులు గారు ఎక్కడ ఉన్నారో ఏంటో, దీక్షితులు గారిని వెంటనే కలవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర ఏమో లోపల నడుస్తూ ఉంటే ఇంతలోకి పక్కనున్న కానిస్టేబుల్, సార్ మన ఇద్దరం ఒకే వైపు నడుస్తున్నాం, ఎలా కనిపెడతాం, మీరొక సైడు నేను ఒక సైడు వెళ్దాం సరే అని చెప్పి మిత్ర ఇంకా వేరే సైడ్ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఒక పెద్ద పులి మిత్ర వెళ్తున్న దారిలోనే వెళ్తూ ఉంటుంది. ఇక మిత్ర దాన్ని గమనించడు. ఇక లక్ష్మి ఏమో ఇదేంటి దీక్షితులు గారిని ఎలా కలవాలి అని నడుస్తూ ఉంటుంది. ఇంతలోకి అరవింద వెంటనే వెంటనే మిత్రని కాపాడాలి, మిత్రని వెనక్కి తీసుకురావాలి, మిత్ర మిత్ర అంటూ లోపలికి వెళ్తుంది. ఇంకా ఒక పక్కన నిషా ఆంటీ, ఉదయాన్నే అరవింద ఆంటీ దీక్షితులు గారిని కలవాలని మిత్రని తీసుకుని వెళ్ళారు, ఏమై ఉంటుంది? మనీషా, తెలిసిందే కదా, అరవిందక్కకి ఖచ్చితంగా ఏదో అనుమానం వచ్చుంటుంది. ఆ ముసలోడి దగ్గరికి వెళ్తే ఏదో ఒక సలహా ఇస్తాడు కదా, అందుకే వెళ్ళుంటుంది. ఆంటీ నిజంగా అరవింద్ ఆంటీని చూస్తుంటే ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అవును, చాలా తెలివైన వాళ్ళు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, కానీ ఇంకా ఇలాంటివన్నీ నమ్ముతారు. మనీషా, అంతే, కొంతమంది ఎంత తెలివైన వాళ్ళైనా చిన్న చిన్న విషయాల్లో బోల్తా పడతారు. అరవింద్ అక్క కూడా అంతే. ఆ ముసలోడు ఏం చెప్తే అది నమ్ముతుంది. నిజమేనా ఆంటీ, మీరు చెప్పింది కరెక్టే. అప్పుడు లక్ష్మి మిత్ర పెళ్లి జరిపిస్తే మిత్ర ప్రాణగండాలు తగ్గుతాయని చెప్పడంతో ఆంటీ మిత్ర పెళ్లి లక్ష్మితో చేయాలనుకుంది. ఆ తర్వాత మనం నాతో మిత్ర పెళ్లి జరిపిస్తే గండాలు తప్పుతాయని చెప్తే అరవింద్ ఆంటీ నమ్మింది. ఇలా ఎప్పుడు మనం ఏం చెప్పినా ఆంటీ ఈజీగా నమ్మేస్తున్నారు, నమ్ముతుంది. ఎందుకంటే అక్కకి మిత్ర అంటే అంత ప్రేమ. మిత్ర కోసం అరవింద్ అక్క ఎలాంటి పనైనా చేస్తుంది. ఈ ప్రపంచంలో అరవింద అక్కని ఏదైనా మారుస్తుంది అంటే అది కేవలం మిత్ర మీద ప్రేమ తప్ప. అవును అవును మనీషా, కరెక్ట్గా చెప్పారు ఆంటీ. ఏదో ఒకటి జరిగి త్వరగా ఆంటీ నాకు మిత్రకి పెళ్లి చేయాలి. నేను కోరుకునేది అదే, ఖచ్చితంగా జరుగుతుంది. అవును, మిత్ర నీకు మాట ఇచ్చాడంటే మాట మీద నిలబడతాడు అని దేవయాని అంటుంది. ఇంకా మిత్ర ఏమో అడవిలో వెళ్తూ ఉంటే ఇంతలోకి అప్పుడే పులిని మిత్ర చూస్తుంది. ఇక మిత్ర కూడా పులిని చూస్తాడు. వెంటనే వెళ్ళి చెట్టు మీద దాక్కోవాలని ప్రయత్నిస్తాడు. కానీ ఆ పులి మిత్రని వెంటాడుతుంది. ఇక మిత్ర ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ, కానిస్టేబుల్ గారు అని గట్టి గట్టిగా పిలుస్తూ ఇక అడవిలోకి పరిగెడుతూ ఉంటాడు. ఇంతలోకి దీక్షితులు అంచనా వేస్తూ ఉంటాడు. ఇక ఆ అంచనాలో మిత్ర ప్రాణగండంతో ఉన్నాడని వాయుగుండంలాగా మిత్ర చుట్టూ పంచభూతాలు తిరుగుతూ ఉంటాయి. మిత్ర గండాలు చుట్టుముడుతూ ఉంటాయి. ఇక దీక్షితులు మిత్ర ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, అవును అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన మిత్ర మిత్ర అంటూ అరవింద లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలోకి లక్ష్మి మిత్రగారు గురించి దీక్షితులు గారిని అడగాలి అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే మిత్ర ఒక్కసారిగా పరుగులు పెడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి లక్ష్మి వస్తుంది. ఇక ఇదేంటి, ఇక్కడెవరో పరుగులు పెట్టినట్టు ఈ గుర్తులన్నీ కనిపిస్తున్నాయి, ఎవరై ఉంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలోకి మిత్ర పులి వెనక పడటం ఆ లక్ష్మి చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. మిత్రగారు మిత్రగారు అంటూ ఒక్కసారిగా లక్ష్మి కూడా మిత్ర వెనకాలే పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక మిత్ర ఏమో పులి తన మీదకి వస్తూ ఉండడంతో చాలా స్పీడ్గా పరిగెడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి కనీసం ఏమీ ఆలోచించకుండా మిత్రగారు మిత్రగారు అంటూ ఇక పులి వెనకే పరిగెడుతూ ఉంటుంది. ఒక్కసారిగా లక్ష్మి పులి వెనక పరిగెత్తడంతో ఆ పులి మిత్రని వదిలేసి లక్ష్మి వైపుకు దూసుకుంటూ వస్తుంది. ఇక మిత్ర అప్పుడే వెనక్కి తిరిగి ఎవరు అమ్మాయి, నన్ను కాపాడడం కోసం తను బలవుతుంది, ఎవరు తను అని చెప్పేసి ఇక మిత్ర కూడా ఎవరా అని ఇక వెనకాలే వెళ్తాడు. ఇలా వెళ్ళడంతో ఒక్కసారిగా లక్ష్మిని చూసిన మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి లక్ష్మి ప్రాణాలతో ఉందా?
నన్ను ప్రాణాలతో కాపాడటం కోసం తను ఈ అడవిలోకి వచ్చిందా, నమ్మలేకపోతున్నానే అని చెప్పి మిత్ర అనుకుంటాడు. ఇక వెంటనే మిత్ర లక్ష్మికి ఎదురుగా వెళ్తాడు. ఇక పులి లక్ష్మి మిత్ర మీద పడబోతుంటూ ఉంటే ఒక్కసారిగా లక్ష్మి మిత్రగారు అంటూ మిత్రని పక్కకి తోసేసి ఇక కాళిక రూపంలో పులిమికి దిగదకి దుముకుతుంది. ఇక అప్పుడే పులి లక్ష్మి మీదకి దూకుతుంది. ఇక లక్ష్మి ఒక్కసారిగా అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంతలోకి కానిస్టేబుల్ అక్కడున్న ఎస్ఐ దానికి మత్తు ఇంజెక్షన్తో గన్తో షూట్ చేస్తారు. ఒక్కసారిగా ఆ పులి అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. ఇక మిత్ర లక్ష్మి లక్ష్మి అని వెనకాలనే అరవింద్ అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా కుప్ప కూలిపోయిన లక్ష్మిని చూసి షాక్ అవుతుంది. మిత్ర లక్ష్మి, అవును మమ్మీ, లక్ష్మి ఈరోజు నన్ను ప్రాణాలతో కాపాడింది, లేకపోతే ఆ పులి మిత్ర నేను చెప్తూనే ఉన్నాను అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి దీక్షితులు కూడా వస్తాడు. ఇక లక్ష్మి స్పృహ కోల్పోవడం చూసి చెప్పాను కదా లక్ష్మి బ్రతికే ఉందని. మిత్ర, అరవింద, లక్ష్మి వల్ల ఈరోజు మిత్ర ప్రాణాలతో ఉన్నాడు, వెళ్ళండి త్వరగా హాస్పిటల్కి లక్ష్మిని తీసుకెళ్ళండి అని వెనకాలనే మిత్ర ఇంకా లక్ష్మిని ఎత్తుకొని మరీ హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇంకా ఒక పక్కన అరవింద కూడా చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మికి లోపల ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. మిత్రకి కూడా చిన్న గాయాలు అవడంతో మిత్రకి కూడా బ్యాండెడ్ వేస్తారు. ఇంతలోకి దేవయాని అలాగే మనీష పరుగు పరుగున హాస్పిటల్కి వస్తారు. ఇక మనీష అయితే ఏంటంటే మొన్నేమో మిత్రకి కారులో యాక్సిడెంటు, ఇప్పుడేమో ఆ అడవిలో పులి దగ్గర నుంచి మిత్ర ప్రాణాలతో బయటపడ్డాడంట. నాకెందుకనో ఇవన్నీ నిజమేనేమో అనిపిస్తుంది. ఈసారి మిత్రని ఎవరు కాపాడుంటారు ఏమో మనీషా, పద ఈ హాస్పిటల్కి వెళ్తే తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోకి అరవింద మిత్ర ఇద్దరు కూడా రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. అక్క మిత్ర నీకేం కాలేదు కదా, ఏమైందక్క అలా ఉన్నారు, లోపల ఎవరు మిత్రని కాపాడి పరిస్థితిలో ఉంది అని అరవింద అంటుంది. ఎవరాంటీ మిత్రని కాపాడి ఇప్పుడు అంత క్రిటికల్ కండిషన్లో ఉన్నది లక్ష్మి అని అరవింద అంటుంది. ఒక్కసారిగా దేవయాని అలాగే మనీష షాక్ అవుతారు. ఏంటంటే మీరు అంటుంది? అవును లక్ష్మి మిత్రని కాపాడింది. అక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆ అమ్మాయి పేరు కూడా లక్ష్మినేనా అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఐసీలోంచి లోపలికి చూస్తారు. ఒక్కసారిగా స్పృహలో లేని లక్ష్మి కనిపిస్తుంది. అది చూసి మిత్ర మనీష దేవయాని షాక్ అయిపోతారు. అక్క లక్ష్మి లక్ష్మి ఆంటీ నేను చూస్తున్నది నిజమేనా? లక్ష్మి? అవును లక్ష్మినే, మిత్రని లక్ష్మిని మళ్ళీ కాపాడింది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక మిత్ర అయితే లక్ష్మి లోపలికి వెళ్ళి, లక్ష్మి కళ్ళు తెరువు లక్ష్మి, నా కోసం పులితో కూడా పోరాటం చేస్తావా? ఎందుకు లక్ష్మి, నేనంటే అంత ప్రేమ, అంత ప్రేమ ఉన్న నువ్వు ఎందుకు నన్ను వదిలి దూరంగా వెళ్ళావు? చెప్పు లక్ష్మి, చెప్పు, కళ్ళు తెరువు లక్ష్మి అని మిత్ర ఇక లక్ష్మి చేయి పట్టుకొని అడుగుతూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, మనీషా లక్ష్మిని ఏం చేయబోతుంది? మళ్ళీ లక్ష్మి మిత్ర కలవబోతున్నారా? దీనికి ఏసీ సంకేతం చూద్దాం. ఇలాంటి విషయాలన్నీ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుంది?